హలో అండి, ఈరోజు మంచి Snack. ఈవినింగ్ పూట వర్షాలు వచ్చినప్పుడు, చ బయట చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా తినటానికి, అలాగే చల్లారినా కూడా బాగుండే Snack తెపాలా చెక్కలు లేకపోతే తపాలా చెక్కలు అంటారు వీటిని. శనగపప్పుని ఒక అరగంట గంటలోపే నానాలండి, ఎక్కువసేపు మాత్రం నానబెట్టద్దు. ఇలా ఒక రెండు కప్పులు పొడి బియ్య పిండి, తడిది కొట్టిన పిండి అవసరం లేదండి, మిల్లు పట్టించిన పిండి అయినా సరిపోతుంది. ఒక రెండు కప్పులు ఇలా తీసుకుని దానికి నానబెట్టిన శనగపప్పుని ఇలా వేసేసి, ఎక్కువగా పచ్చిమిరపకాయలు, ఎర్ర ఎర్రటి కారం వాడకుండా పచ్చిమిరపకాయల కారం అయితే బాగుంటుంది. లేదా కొంచెం పచ్చిమిరపకాయలు కొంచెం కారం వేసుకోండి. అల్లం తురుము అల్లం తురుము కరివేపాకుని ఇలా బాగా సన్నగా కట్ చేసేసుకుంటే భలే టేస్ట్ ఉంటుంది. జీలకర్ర కొంచెం ఎక్కువైనా బాగుంటుంది, మధ్య మధ్యలో తగులుతూ. కావలసినంత ఉప్పు, కొంచెం బటర్. చూసారుగా ఎంత తక్కువ వేస్తున్నామో బటర్. ఇవన్నీ వేసేసి కొంచెంసేపు మనం మామూలుగా ఈ బటర్ కొంచెం మెల్ట్ అయితే బాగుంటుంది. ఫ్రిడ్జ్లో అయితే కొంచెంసేపు ఇలా మెత్తగా ఇలా పిసికేసేసి, ఉల్లిపాయ ముక్కలు బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంతమంది ఉల్లిపాయ ముక్కలు వేయరు, వేస్తే బాగానే ఉంటుంది. ఇవన్నీ వేసేసి మొత్తం ఆ ఉప్పు, ఈ ఉల్లిపాయల్లో ఉండే నీరు ఇవన్నీ వస్తాయి. కొంచెంసేపు గట్టిగా ఇలా పిసికేసి కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ మెత్తగాను ఉండకుండా జాగ్రత్తగా కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ కలుపుకోండి. ఉప్పు ఒక్కసారి చూసుకుని కావాలంటే ఉప్పు కూడా మళ్ళీ ఇప్పుడే ఈ స్టేజ్లో వేసేసుకుని ఇలా ముద్దలాగా కలిపేసేసి వాటిని రౌండ్ రౌండ్ బాల్స్ చేసేసుకుని మీకు కావాల్సిన సైజు, పెద్ద సైజా చిన్న సైజా అది మీ ఇష్టం అనమాట. ఇవేంటంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయిపోయాయండి, రెండు రోజులు మూడు రోజులు అంతే, అంతకంటే ఎక్కువ ఉంటే బాగుండదు. అంటే ఉల్లిపాయలు వేస్తాం కదా, బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ఉండలు ఒక పేపర్కి లేకపోతే ఒక కవర్, ప్లాస్టిక్ కవర్కి ఆయిల్ రాసుకుని, లేకపోతే గుడ్డ మీద కానీ మీ ఇష్టం, ఇలా మెత్తగా పై పైన ఒత్తుకోవాలి. మరీ గట్టిగా ఒత్తేయకుండా ఇలా కొంచెం మందంగా, మరీ పలచగా కాకుండా. ఇవి మరీ పలచగా అయినా గట్టిగా ఉంటాయండి, మరీ దళసరి అయితే లోపల ఉడకదనమాట. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒకటి ఒకటి వేసేసుకోండి. అవి ఏంటంటే మీరు సెగ సిమ్లో పెట్టుకోవాలండి, కంపల్సరీ మీడియం సెగ మీద ఉంటే బాగుంటుంది. సిమ్ము కాకుండా హై కాకుండా పెడితే లోపలికంటా కాలుతుంది, పచ్చిగా లేకుండా బాగుంటుంది. పైన కొంచెం ఎరుపు రంగు వచ్చే వరకు ఉంటే లోపల కొంచెం మెత్తగానే ఉంటుంది, కానీ బాగుంటుంది అనమాట. పైన కరకరమని లోపల కొంచెం మెత్తగా, అలా అని మరీ గట్టిగా చెక్కలు వెళ్ళే మరీ ఉండకూడదు. మన చిట్టి చెక్కలు చేసుకునేటట్టు అయితే వాటిలో ఇవన్నీ వేయం కాబట్టి అవి కొంచెం కరకరలాడుతా క్రిస్పీగా వస్తాయి. ఇది ఒక రకంగా మెత్త మెత్తగాను ఉంటాయి, అలా అని మరి కరకరలాడుతూనే ఉంటాయి, బాగుంటుంది అనమాట. ఇవి వేడివేడిగా తింటే భలే టేస్టీగా ఉంటాయి, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. మరుసటి రోజు కూడా బాగానే ఉంటాయి, పిల్లల Snack బాక్స్ ఒక రోజు రెండు రోజులు బాగానే ఉంటాయి. ఇలా ఒక్కొక్కటి అలా ఈ రంగు వచ్చే వరకు వేయించుకోండి. ఒకటి మీరు తిని చూస్తే మీకు అర్థమైపోద్ది, దాన్ని బట్టి మళ్ళీ మనం ఇంకొకసారి కొంచెం ఎక్స్ట్రా వేయించుకుంటే సరిపోద్దండి. అలా అన్నీ తీసేసి ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకుని మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత బాక్స్లో పెట్టేసుకుంటే మరుసటి రోజుకుంటే అసలు అప్పటి వరకు ఉండవండి. వేడివేడిగా అలా తినేస్తారు, వేస్తున్నప్పుడే తినేస్తారు పిల్లలు ఉంటే చాలా బాగుంటాయి. అన్నీ మొత్తం ఉండలన్నీ కూడా ఇలా అన్నీ వేసేసుకోవచ్చు. మీరు ఎక్కువ తొందరగా అయిపోవాలనుకుంటే ఎక్కువ నూనె పెద్ద కళాయి పెట్టుకోండి. కాక నూనె ఎక్కువైపోద్దని చెప్పి నేను చాలా చిన్న కళాయి పెట్టాను. అంతే, అన్నీ కూడా ఇలా దోరగా వేయించేసి తీసుకోండి. సిమ్లో ఉండాలి, అట్లా అని నూనె పూర్తిగా కాకుండా వేస్తే అస్సలు బాగుండదండి. నూనె లాగేసేసి చూసారు కదా ఎంత బాగున్నాయో.